అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ఈరోజు 23వ తారీఖు, మరి ప్రభు యొక్క పునరుత్థానపు రోజు, మార్చి నెల 2025వ సంవత్సరం. ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నట్టయితే రండి. నిర్గమకాండం 23వ అధ్యాయము మనం చూసినట్లయితే 22వ వచనము. అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువునై, నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధునై యుందును. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే ఉదయకాలం పడకలు మించి లేవడంతోనే మనం చూస్తున్నటువంటి దేవుని యొక్క కృపావార్తను చూసినట్లయితే ప్రియులారా, ఇక్కడ రాయబడిన మాట, నేను నీ శత్రువులకు శత్రువునై యుందును. కాబట్టి ఈరోజు మనకు ఇవ్వబడిన కృపావార్త ఏంటంటే, నీ శత్రువులకు నేను శత్రువునై ఉందును. ఎప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు నా మాటను జాగ్రత్తగా విని ఎడల. అంటే దేవుడు చెప్పే మాటను మనం జాగ్రత్తగా విన్నప్పుడు, దేవుడు చెప్పేటటువంటి మాటను మనం జాగ్రత్తగా ఆలకించినప్పుడు మన శత్రువులకు ఆయన శత్రువు అయి ఉంటాడు. మనం ఎప్పుడైతే దేవుని మాటను ఆలకించమో, దేవుని మాటను జాగ్రత్తగా ఎప్పుడైతే మనం వినమో, అప్పుడు మన శత్రువులు మనకు ఎక్కువయ్యేవారుగా ఉంటారు. మన శత్రువులు మనకి అధికముగా ఉంటారు. ఇక్కడ బైబిల్ చెప్పేటటువంటి ఒక మాట ఏంటంటే, నీ శత్రువులకు శత్రువునై ఉందును అని ప్రభు మాట్లాడుతున్నాడు. మన శత్రువులకు ఆయన శత్రువుగా ఉండటానికి ఇష్టపడుతున్నాడు. మన శత్రువులకు ఆయన శత్రువుగా ఉండాలంటే ఆయన చెప్పే మాటలు మనం వినాలి. ఆయన ఏం చెప్తున్నాడు రండి, నిర్గమకాండం 23వ అధ్యాయం మొదటి వచనం, లేని వార్తను పుట్టింపకూడదు. కాబట్టి నీ శత్రువులకు నేను శత్రువునై ఉంటానని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన మన శత్రువులకు శత్రువు అయి ఆయన ఉండాలంటే మొదటి మాట ఇక్కడ రాయబడుతుంది. ఏమని రాయబడుతూ వచ్చిందంటే, లేని వార్తను పుట్టింపకూడదు. అంటే మనం ఎప్పుడైతే లేని వార్తను పుట్టిస్తామో, లేని వార్తను మనం ఎప్పుడైతే పలుకుతూ వస్తామో, అప్పుడు ఖచ్చితంగా మన శత్రువులకు శత్రువుగా దేవుడు ఉంటాడు. క్షమించండి, మనకు శత్రువుగా ఉంటాడు దేవుడు. అంటే లేని వార్తను పుట్టిస్తే దేవుడు మనకు శత్రువుగా ఉంటాడు. క్షమించండి, మనము లేని వార్తలు పుట్టించకపోతే మన శత్రువులకు ఆయన శత్రువుగా ఉంటాడు. ఇక్కడ ఒక అర్థం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, లేని వార్తను పుట్టించకూడదు. ఈరోజు ప్రభు యొక్క పునరుత్థాన దినం, ప్రభు సన్నిధిలోకి వెళ్తున్నాం, ప్రభు మందిరానికి వెళ్తున్నాం. ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం లేని వార్తలు పుట్టిస్తే దేవుడు మనకు శత్రువు. మనం దేవుని మందిరానికి వెళ్ళినా, దేవుని సన్నిధికి వెళ్ళినా, దేవుని మందిరంలో ఉంటున్నా, దేవుని సన్నిధిలో ఆరాధన చేస్తున్నా, లేని వార్తలు పుట్టిస్తే, అంటే జరగనివి కానీ అవి అక్కడ ఏమీ లేకపోయినా ఉన్నట్టుగా లేని వాటిని సృష్టిస్తే, లేని వార్తలు పుట్టించువాడు, అక్కడ ఏం జరగపోయినా జరిగిందని అబద్ధం చెప్పి ఏదో ఒక పుట్టించేటటువంటి వారు, దేవుడు ఈ లేని వార్తలు పుట్టించే వారికి దేవుడు శత్రువుగా ఉంటాడు. దేవుడు ఏమంటున్నాడు? నేను నీ శత్రువుకు శత్రువునే ఉందును, అయితే నువ్వేం చేయాలా? నా మాట జాగ్రత్తగా వినాలి. ఆయన చెప్పే మాట ఏంది? లేని వార్తలు పుట్టింపకూడదు అంటున్నాడు. అంటే ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవుల యొక్క జీవితాల్లో ఎలా ఉండాలంటే వారి యొక్క జీవితాలు మనం చూడగా కొంతమంది ఏమో దేవుని మందిరాల్లో, దేవుని సన్నిధిలో, దేవుని మందిరాల్లో లేని వార్తలు పుట్టించేవారు కొంతమంది ఉంటారు. అయితే బైబిల్ చెప్పేటటువంటి మాట ఏంటంటే ప్రియులారా, ఈ ఉదయకాలం పడకలు మించలాడుతుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. ఆయన నీ శత్రువులకు శత్రువై ఉండాలంటే నువ్వు ఆయన మాట వినాలి. ఆయన ఏం చెబుతున్నాడు? లేని వార్తను పుట్టించకూడదు అన్నాడు. కాబట్టి మనం లేని వార్తను పుట్టించకూడదు. అప్పుడు మన శత్రువులకు ఆయన శత్రువై అంటాడు. లేని వార్తను మనం పుట్టిస్తే మన శత్రువులకు ఆయన శత్రువుగా ఉండడు, మనకే శత్రువు అయి ఉంటాడు. కాబట్టి ఆయన మాట జాగ్రత్తగా వినాలి, మొదటిది. రెండోదిగా చూస్తున్నట్టయితే ఇక్కడే రాయబడుతుంది నిర్గమకాండం 23వ అధ్యాయంలో మొదటి వచనం, అన్యాయపు సాక్ష్యం పలుటికై. అంటే అన్యాయపు సాక్ష్యాన్ని పలకకూడదు. అంటే మనము మన జీవితాల్లో గమనించాల్సిన రెండో కోణం ఏంటంటే ప్రియులారా, నీ శత్రువులకు దేవుడు శత్రువు అయి ఉండాలంటే ఆయన మాట జాగ్రత్తగా వినాలి. ఆయన ఏం చెబుతున్నాడు? లేని వార్తను పుట్టించొద్దు అంటున్నాడు. రెండు, అన్యాయపు సాక్ష్యాన్ని పలకకూడదు అంటున్నాడు. అంటే అన్యాయపు సాక్ష్యం చూడండి, యేసు ప్రభు వారు ఏ తప్పు చేయకపోయినప్పటికీ ఆయన మీద అన్యాయంగా సాక్ష్యం పలికిన వారు ఇద్దరు వ్యక్తులు ఉంటూ వచ్చారు. కానీ ఈరోజు మనం ఈ ఉదయకాలం పడకల మీద లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితంలో గమనించాల్సిన రెండో కోణం ఏంటంటే అన్యాయపు అంటే అన్యాయముగా ఎవరి మీద సాక్ష్యం మనం పలకకూడదు. మనం తెలిసి, మనం కళ్ళారా చూసి, మనం నిజమని నమ్మితేనే దాని విషయంలో మనం సాక్ష్యం చెప్పాలి. చాలామంది ఉంటారు, ఎవరన్నా ఒక వ్యక్తి వెళ్ళి అబద్ధం ఆడుతుంటే అతను సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. అంటే ఒక వ్యక్తి తప్పు చేస్తుంటే అతను సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. అసలు వీళ్ళకి ఏం తెలియకపోయినా, వీళ్ళకేం తెలియకపోయినా అన్యాయంగా మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ ఉదయకాలం పడకలు మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను అంటే మన జీవితాల్లో అన్యాయపు సాక్ష్యాన్ని ఎప్పుడు పలకకూడదు. మనకు తెలిస్తేనే దాని గురించి మాట్లాడాలా, తెలియనప్పుడు దాని గురించి మనం సాక్ష్యం ఇవ్వకూడదు. కానీ చాలా మంది యొక్క జీవితాలు చూడగా దేవుని మందిరానికి వెళ్తారు. ఈరోజు ప్రభు యొక్క పునరుద్ధాన దినం అంటాం, దేవుని సన్నిధికి వెళ్తాం, దేవుని మందిరానికి వెళ్తాం, ఆ లేని వార్తలు పుట్టిస్తాం. అన్యాయం గురించి సాక్ష్యం కూడా అన్యాయంగా, అన్యాయం గురించి కాదు, అన్యాయంగా సాక్ష్యం ఇస్తాం మనం అనేకులమి. అంటే న్యాయపూర్వకమైన దాని కొరకు మనకేదో లబ్ధి దొరికిద్దని, లేదా మనకేదో, క్షమించ, న్యాయపూర్వకమైన కాదు కానీ మనకేదో లబ్ధి దొరికిద్దని, మనకేదో ఎవరో ఏదో ఇస్తాడని, ఎవరు వాళ్ళు ఏదో లాభం ఉందని ఆ చెప్పుడు మాటలు మనం విని, అనేకుల మాటలు విని అన్యాయపు సాక్ష్యాన్ని పలికే వారు ఉంటాం. అలా చేయకూడదు. బైబిల్ చెబుతున్నటువంటి రెండో కోణాన్ని చూస్తున్నట్టయితే దేవుని మాట వినాలి. ఒకటి, లేని వార్తను పుట్టించకూడదు. రెండు, అన్యాయపు సాక్ష్యాన్ని పలకకూడదు. మూడోదిగా చూస్తున్నట్లయితే ఇక్కడే రాయబడుతుంది నిర్గమకాండం 23వ అధ్యాయం మొదటి వచనంలో, దుష్టునితో నీవు కలయకూడదు. అంటే ప్రియులారా, దుష్టునితో ఎప్పుడూ కూడా నువ్వు కలిసి ఉండకూడదు. చూడండి, దేవుడు చెబుతున్న మాటలు జాగ్రత్త పెడచెవిని మనం పెడచెవిని పెట్టకూడదు, జాగ్రత్తగా వినాలి. ఏం చేయాలా? ఆయన అంటున్నాడు, నీ శత్రువులకి నేను నీ శత్రువులకు శత్రువునై ఉంటాను అంటున్నాడు. అయితే నీ శత్రువులకు ఆయన శత్రువు అయి ఉండాలంటే ఆయన చెప్పే మాట వినాలి. ఆయన ఏం చెబుతున్నాడు? లేని వార్త పుట్టించొద్దు అంటున్నాడు. రెండు, ఆయన ఏం చెబుతున్నాడు? అన్యాయపు సాక్ష్యాన్ని పలకొద్దు అంటున్నాడు. మూడు, ఆయన ఏం చెబుతున్నాడు? దుష్టునితో నువ్వు కలవద్దు అంటున్నాడు.
ఎందుకు దుష్టునితో కలవద్దు అని ఎందుకంటున్నాడు అంటే, దుష్టుడు గర్జించే సింహంలే ఉన్నాడు. ఎవరిని మింగుదునా అని ఎదురు చూస్తున్నాడు, ఎవరిని మింగుదునా అని వెతుకుతున్నాడు. కాబట్టి నువ్వు దుష్టునితో కలవద్దు అంటే ప్రభు చెప్పేటటువంటి ఒక మాట ఏంటంటే, మూడవదిగా నీవు ఆయన మాట జాగ్రత్తగా వింటే నీ శత్రువులకు ఆయన శత్రువు అంటాడు. మూడవదిగా ఆయన చెప్పేది ఏంటంటే దుష్టులతో నువ్వు కలవద్దు. అందుకే రాయబడుతూ వచ్చింది, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండుకోక, దుష్టులు ఆలోచన చొప్పున నడవకోకుండా. అంటే దుష్టుని యొక్క ఆలోచనలు, దుష్టుడు చేసే పనుల్లో వాడితో మనం కలవకూడదు. మనం కలిస్తే మనం నీతిమంతులం అయినా ప్రభు రక్తం ద్వారా కడగబడినా మనం కూడా దుష్టులుగా మారిపోతాం. కాబట్టి అసలు దుష్టుని యొక్క ఆలోచన ఎలా ఉంటాయి అన్నది గ్రహించాలి. దుష్టుని ద్వారా వచ్చే ఆలోచనలు ఏంటో మనం గ్రహిస్తే మన తోటి ఉండేవారు, మనతో ఉండేవారితో మనం ఎలా ఉండాలో మనకు అర్థమైంది. కాబట్టి ఇక్కడ మూడో మాటను మనం చూస్తున్నాం, దుష్టునితో కలవకూడదని దేవుడు చెబుతున్నాడు. మనం దుష్టులతో కలిసి దుష్ట సాంగత్యం చేస్తే మన దేవుని యొక్క తీర్పును మనం తెచ్చుకుంటాం. ఆయన మనకు శత్రువు అయి ఉంటాడు. దేవుడు మనకు శత్రువు అయ్యాడా మన కుటుంబంలో నెమ్మది ఉండదు. దేవుడు మనకు శత్రువు అయ్యాడా మన జీవితం అంతా ఎదురు చూసినా కానీ ఆశీర్వాదాలు దీవెనలు ఉండవు, అసలు నెమ్మదే ఉండదు, కలవరం ఎక్కువైపోయింది. కాబట్టి దేవుడు మనకు శత్రువు కాకూడదు. కాబట్టి మనం దేవుడు మనకు శత్రువు కాకూడదంటే మనం ఏం చేయాలా? ఆయన మాట వినాలి. ఆయన లేని వార్తను పుట్టించొద్దు అన్నాడు, పుట్టించొద్దు. ఆయన అన్యాయ సాక్ష్యం పలకొద్దు అన్నాడు, పలకొద్దు. దుష్టులతో కలవద్దు అంటున్నాడు, కలవద్దు. ఇక నాలుగోదిగా ఏం చేయాలంటే ఆయన చెప్పే మాట రండి, దేవుని యొక్క వాక్యాన్ని చూడగా ఇక్కడే రాయబడుతున్నటువంటి ఒక మాట చూస్తున్నట్టయితే ప్రియులారా, మరి నాలుగో మాటను చూద్దాం. ఏమని రాయబడుతుంది రండి, నిర్గమకాండం 23వ అధ్యాయం. నిర్గమకాండం 23వ అధ్యాయం మనం చూసినట్టయితే ఒక మాట రాయబడి 4వ వచనం, నీ శత్రువుని ఎద్దైనను గాడిదైనను తప్పిపోచుండగా అది నీకు కనబడిన యెడల అగత్యముగా దాన్ని తోలుకొని వచ్చి వానికి అప్పగించవలెను. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్న నాలుగో మాట ఏంటంటే ప్రియులారా, నీ శత్రువుని ఎద్దు కానీ గాడిద కానీ, అంటే నీ శత్రువు సంబంధించింది ఏదైనా ఒక వస్తువు, లేదంటే ఒక వస్తువు ఏదైనా సరే నీ శత్రువు సంబంధించింది ఏదైనా తప్పిపోయినప్పుడు, లేదంటే ఏదైనా నీకు కనబడినప్పుడు, ఇది నా శత్రువుది కదా, ఇది నా శత్రువుది, నా శత్రువుది పాడైతే చాలు, లేదా నా శత్రువు నష్టపోయినా చాలు, నా శత్రువుదే కదా, తను ఎట్లా పోయినా పర్లేదని మనం అనుకోకూడదంట. అంటే ఏం చేయాలా? మన శత్రువు తీసుకొచ్చి మనం అప్పగించాలంట. అరే నువ్వు నాకు శత్రువువి, నువ్వు నాకు కీడు చేస్తున్నావు, నువ్వు నాకు హాని చేస్తున్నావు, అయినా ఇదిగో నీ ఎద్దు నీ గాడిద నీ దగ్గర నుంచి తప్పిపోయింది, ఇదిగో తప్పిపోయిన దాన్ని తిరిగి తీసుకొచ్చి నీ దగ్గరికి ఇస్తున్నా, నీది నువ్వు జాగ్రత్త చేసుకో అని చెప్పని మన శత్రువు మనకు ఎంత కీడు చేసినా ఎంత నష్టం చేసినా ఆ శత్రువు యొక్క మేలు మనం కోరుకోవాలి. అది ఆ శత్రువుకి ఏం చేయాలా? మేలు మనం చేయాలి. ఎప్పుడైతే శత్రువు కీడు కోరుకుంటామో దేవుడు మనకు శత్రువు అయిపోతాడు. మన శత్రువు మేలు మనం చేయాలి. మన శత్రువుకి శత్రువు అంటే మన శత్రువుకు మనం మేలు చేయాలి. అతని ఎద్దు తప్పిపోయింది, మనకు కనబడింది, తీసుకొచ్చేవాలి. అతని గాడి తప్పిపోయింది, మనకు కనబడింది, తీసుకొచ్చేవాలి. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన కోణం ఏంటంటే ప్రియులారా, మనం మన శత్రువుకు కూడా మేలు చేయాలని దేవుని వాక్యం అంటారు. ఎప్పుడైతే మన శత్రువుకు మనం మేలు చేస్తామో అప్పుడు ఖచ్చితంగా దేవుడు మన శత్రువులు శత్రువు అయి ఉంటాడు.
కాబట్టి ఇది నాలుగో మాట. మనం ఏం చేస్తామంటే సహజంగా మన శత్రువులకు మనం శత్రువుగా ఉంటాం, కానీ మన శత్రువులకు మేలు చేయం. శత్రువులకు శత్రువుగా ఉంటాం. మన శత్రువు ఏదైనా తప్పిపోయినా, ఏదైనా గాడిద ఇంకోటి ఇంకోటి తప్పిపోయినప్పుడు కూడా పోతే పోయిందిలే, వాడు పోతే పోయిందిలే, వాడిదే కదా, వాడు నాకు ఎంతో నష్టం చేసాడు, ఇలా జరగాలి అని మనం అనుకుంటాం. ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు. వాడికి అది జరగాలి అని మనం ఎప్పుడు అనుకోకూడదు. ప్రభా, అతనికి ఏదైనా నష్టపోయాడు, అతనికి ఇలా నష్టం వచ్చింది, అతనికి ఇలా బలహీనత ఉంది, అతను కాపాడు, అతను దీవించు ప్రభా అని మనం అతని మేలు కోరుకోవాలి. అది దేవుని వాక్యం మనకు నేర్పించేది. ఇది నాలుగో మాట. ఐదో విషయాన్ని చూద్దామండి. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే ఐదో మాట, నిర్గమకాండం 23 అధ్యాయం 21 వచనం, ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు. కాబట్టి ఐదో మాట ఏంటంటే దేవునికి మనం కోపం రేపొద్దు. ఒకటి, నీ శత్రువులకు ఆయన శత్రువు అయి ఉండాలంటే, నేను నీ శత్రువు శత్రువునై ఉందును అంటున్నాడు. మన శత్రువులకు ఆయన శత్రువు అయి ఉండాలంటే లేని వార్త, ఆయన మాటను మనం జాగ్రత్తగా వినాలి. ఆయన చెప్పే మాట ఏంది? లేని వార్తను పుట్టించొద్దు, అన్యాయపు సాక్ష్యాన్ని పలకొద్దు, దుష్టునితో కలవద్దు. ఇంకా నీ శత్రువు ఏదైనా తప్పిపోయినప్పుడు, నీ శత్రువు ఏదైనా నష్టపోతున్నప్పుడు, నీకు తెలిసినప్పుడు, నీకు కంటపడినప్పుడు అతనికి మేలు చేయాలి కానీ కీడు చేయకూడదు. ఇక ఐదో విషయం ఏంటి? దేవుని కోపం తెప్పించొద్దు. అంటే దేవునికి ఎప్పుడైతే మనం కోపం తెప్పించుకోకుండా ఉంటామో, దేవుని కోపం రేపుకోకుండా ఉంటామో, దేవుని మాట వినాలి, విని దేవుని కోపం తెప్పించుకోకుండా దేవుని మాట ప్రకారం ఎప్పుడైతే మనం జీవిస్తామో అప్పుడు దేవుడు నీ శత్రువులకు ఆయన శత్రువు అయి ఉంటాడు. కానీ దేవుని కోపం తెప్పిస్తూ ఉంటే, దేవుని కోపం తెప్పించే జీవితం మన జీవితాల్లో మనం జీవిస్తూ ఈ ఉదయకాలం పడకల మించి లేడుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. ఈ ఉదయకాలం కృపావార్త విన్న తర్వాత దేవుని మందిరంకి వెళ్తాం. ఎన్నోసార్లు దేవుని కోపం తెప్పించిన వారు ఉంటున్నాం. ఈ వారం అంతా ఎన్నోసార్లు దేవుని కోపం తెప్పించాం. ఎన్నో విధానాలు దేవుని కోపం తెప్పించి దేవుని కోపం తెప్పించిన అనుభవం మన జీవితంలో ఉండి కూడా దేవుని మందిరానికి వెళ్ళి మళ్ళీ బలలో పాల్గొంటాం, దేవుని ఆరాధిస్తూ వస్తాం, దేవుని స్తుతిస్తూ వస్తాం. దేవుని కోపం తెప్పించి దేవుని మందిరానికి వెళ్ళి మనం ఎన్ని చేసినా దేవుడు అంగీకరించడు. కాబట్టి ఉదయకాలం పడకల మించి లేవడుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితంలో ఈ పునరుత్థానపు రోజు గమనించాలి. దేవుని కోపం తెప్పించొద్దు. దేవుడు చెప్పే మాట జాగ్రత్తగా వినాలి. దేవుని కోపం తెప్పించొద్దు. ఆయన చెప్పే మాట ఏంటి? నీ దేవునికి కోపం తెప్పించొద్దు అని అంటున్నాడు. కాబట్టి ఆయన కోపం తెప్పించొద్దు అన్నప్పుడు మనం ఎందుకు కోపం రేపాలా? ఆయన కోపం రేపొద్దు అంటున్నాడు, మరి మనం ఎందుకు కోపం తీసుకురావాలి? కాబట్టి మనం ఆయన కోపం తెచ్చే జీవితాన్ని మనం ఎందుకు జీవించాలి? ఆయన కోపం తీసుకురాకుండా ఆయన నెమ్మదిగా ఉండి, నెమ్మలించి నెమ్మదిగా ఉండి మన ఎడల జాలిపడే జీవితాన్ని మనం జీవిస్తే మంచిదే కదా. మనకు ఆశీర్వాదాలు దీవెనలు ఉంటాయి. అప్పుడు నీ శత్రువుకు ఆయన శత్రువు అయి ఉంటాడు. కాబట్టి ప్రియులారా, ఐదు విషయాలు. నేను నీ శత్రువులు శత్రువునై ఉందును అంటున్నాడు. ఆయన మన శత్రువు శత్రువు అయి ఉండాలంటే మనం ఆయన మాట వినాలి. ఆయన చెప్పే మాట ఏంది? లేని వార్తను పుట్టించొద్దు, అన్యాయపు సాక్ష్యాన్ని పలకొద్దు, దుష్టునితో కలవద్దు, నీ శత్రువు ఎద్దైనా గాడిదైనా తప్పిపోయినట్టు నీ కనబడిన ఎడల తీసుకెళ్ళే వానికి, అంటే నీవు నీ శత్రువుకి మేలు చేయగానే కీడు చేయొద్దు. ఐదు, దేవుని కోపం తెప్పించొద్దు. ఈ ఐదు అంతల అనుభవం ఎప్పుడైతే నీ జీవితాల్లో క్షేమకరమైన మార్గం ఉంటే ఐదు అంతల అనుభవంలో కూడా తప్పిపోవాల్సిన వాటి తప్పిపోకుండా క్షమించండి, తప్పిపోవాల్సిన కాదు, ఏ విషయాల్లో అయితే నువ్వు తప్పిపోతున్నావు దాన్ని సరి చేసుకుని, లేని వార్తలు పుట్టిస్తున్నావా, అన్యాయపు సాక్ష్యాన్ని పలుకుతున్నావా, దుష్టునితో కలుస్తున్నావా, నీ శత్రువు కీడు చేయాలనుకుంటున్నావా, దేవుని కోపం తెప్పిస్తున్నావా, అయితే ఈ జీవితాన్ని సరి చేసుకుని దేవుని దగ్గరకు వచ్చి, ప్రభా, ఈ ఉదయకాలం పడకల మించి లేవటంతో నా జీవితం ఎలా ఉంది, క్షమించు ప్రభా అని సరి చేసుకుంటే ఈ ఉదయకాలం దేవుని మందిరం కలిగి ఆరాధించి మన జీవితాలు బలలో పాల్గొని మన జీవితాలు ఎంతో దేవుడు క్షేమకరంగా ఆరోగ్యకరంగా చేస్తాడు. అట్టి జీవితాన్ని దేవుని తీర్పు రాకుండా మన జీవితాలు క్షేమకరంగా చేయనట్లు ప్రభు సహాయం చేయనట్లు ప్రభు కృప మనకు తోడైయుండుగాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రాలు. విత్తబడినటువంటి వాక్యం నీరు కట్టి ఫలింపచేయండి. మా జీవితాల్లో క్షేమ మేలు దయచేయమని, మీ ఆశీర్వాదం నందు నిత్యం మా కుటుంబాలు ఆశీర్వదించబడినట్టు సాయం చేయండి ప్రభువా. దేవా, నీవు మా శత్రువులకు శత్రువు అయి ఉంటానన్నావు. అయితే మేము మీ మాట విన్నప్పుడు అలా మీరు మా శత్రువులకు శత్రువుగా ఉంటావు. మేము మీ మాట వినాలి. ఏంటి ఆ మాట? లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యం పలకకూడదు, దుష్టునితో కలవకూడదు, శత్రువుకి ఏదైనా నష్టం జరుగుతుంటే మేము చూసి సంతోషించకూడదు, శత్రువుకి మేలు చేయాలా, మీ కోపం తెప్పించకూడదు. ప్రభా, ఈ ఐదంతల అనుభవం కలిగిన జీవితం నాలో ఉంది. లేని వార్త పుట్టింపు కానీ, అన్యాయపు సాక్ష్యం కానీ, దుష్టునితో కలిసింది కానీ, శత్రువుకి నష్టాన్ని రావాలని, కీడు రావాలని కోరుకున్నవాడు కానీ, మీ కోపం తెప్పించిన జీవితం కూడా నాలో ఉంది. ఈ ఉదయకాలం పడకల మించి లేవటంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్న నా జీవితాల్లో ప్రభా, దయచేసి నా యొక్క తప్పును క్షమించి, నా పొరపాటు క్షమించి, నీ మాట విననందుకు క్షమించమని, ఇక నుండి మంచి క్రైస్తవ జీవితాన్ని జీవించడం నాకును మాకును దయచేయమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.